జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి మన ఎమ్మెల్యే గోపిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, వర్ధిల్లాలి మన ఎమ్మెల్యే గోపిరెడ్డి గారి నాయకత్వం.
మన ఎమ్మెల్యే గోపిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. మన పేద ప్రతినిధి గోపిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి మన డైనమిక్ లీడర్ గోపిరెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి హ్యాట్రిక్ ఎమ్మెల్యే గోపిరెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కాబోయే మినిస్టర్ గోపిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
వర్ధిల్లాలి ఎమ్మెల్యే గోపిరెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఎమ్మెల్యే గోపిరెడ్డి గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎమ్మెల్యే గోపిరెడ్డి గారి నాయకత్వం.
పంతొమ్మిదిన విగ్రహ ఆవిష్కరణను జయప్రదం చేయండి. విజయవాడలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణను.
అందరికీ నమస్కారం. ఈ నెల పంతొమ్మిదో తారీఖు, జనవరి పంతొమ్మిదో తారీఖున విజయవాడ నడిబొడ్డులో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ జరుగుతూ ఉంది. ఈరోజు మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వాలు శంకుస్థాపన చేసి కనీసం ఒక ఇటుక బిళ్ళ కూడా పెట్టని ఈ యొక్క అంబేద్కర్ గారి విగ్రహాన్ని, ఎక్కడో పొలాల మధ్యలో జనాలు తిరగని చోట్ల ఉన్న విగ్రహ విగ్రహాన్ని ఈరోజు విజయవాడ నడిబొడ్డులో పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో సుమారు ఏడు ఎకరాల్లో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయటం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని, అట్లానే నాలుగు వందల నాలుగు కోట్లతో విగ్రహాన్నే కాదు, అక్కడ convention hall, museum, food courts అన్నీ కూడా బ్రహ్మాండంగా మరి నిర్మాణం చేయటం జరిగింది. అట్లానే ప్రపంచ మేధావి బిఆర్ అంబేద్కర్ గారు, ఆయన ఒక కులానికో ఒక వర్గానికో ఆపాదించడం సరైన పద్ధతి కాదు. ఆయన ఈ భారతదేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. ఈరోజు ఈ విధంగా మనం పరిపాలన చేసుకుంటున్నామంటే అదంతా కూడా ఆయన రచించిన రాజ్యాంగం వల్లనే అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. ప్రతి ఒక్క పౌరుడికి హక్కులు కల్పించే కార్యక్రమం, అట్లానే ప్రతి ఒక్క రాష్ట్రానికి హక్కులు కల్పించే కార్యక్రమం, ప్రతి ఒక్క జిల్లాకి ఒక హక్కులు కల్పించాక, ఈ విధంగా అన్ని హక్కులు కూడా రచించి ఎవరికి ఏ విధంగా ఉండాలని ఆయన ఈరోజు రాజ్యాంగాన్ని రచించి మనం ఈరోజు భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం ఉన్నా సరే మనం అందరం కలిసిమెలిసి ఉండటానికి కారణం బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం. ఖచ్చితంగా అది గుర్తుపెట్టుకోవాలి. అందరూ కూడా ఈ విగ్రహావిష్కరణకి ప్రతి సచివాలయంలో, నరసరావుపేట నియోజకవర్గాలని ప్రతి సచివాలయంలో కూడా ఈ యొక్క విగ్రహ అంబేద్కర్ గారి పూల చిత్రపటానికి పూలమాలలు వేయాలి. అట్లానే అక్కడ బోర్డు మీద అందరూ కూడా సైన్ చేయాలి. దీన్ని అప్లోడ్ చేపించి మరి రేపు నవ జనవరి పంతొమ్మిదిన జరగబో కార్యక్రమానికి సచివాలయం నుంచి బయలుదేరే వ్యక్తుల పేర్లు, వాళ్ళ ఆధార్ నెంబర్లు కూడా సేకరించాలి. ఈ కార్యక్రమాన్ని రానున్న మూడు రోజుల్లో పది, పదకొండు, పన్నెండో తారీఖు లోపల ప్రతి సచివాలయంలో కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మరి ఎస్సీ సోదరులకి ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, విజయవాడలో ఈరోజు వెళ్తూ ఉంటే చూస్తూ ఉన్నాం, ఎంతో బ్రహ్మాండంగా అంబేద్కర్ గారి బొమ్మ కనపడుతూ ఉంది. ఈరోజు విజయవాడ వెళ్ళే వాళ్ళకి కానీ వచ్చే వాళ్ళకి కానీ బ్రహ్మాండంగా ఈరోజు కనపడుతూ ఉంది. ఖచ్చితంగా మనం అందరం కూడా ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకు అందరం కూడా కదిలి వెళ్ళాలని చెప్పి పిలుపునిస్తూ సెలవు తీసుకుంటాం.